హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. నా పేరు హరిప్రియ, మా హస్బెండ్ పేరు సుధాకర్ రావు. మాకిద్దరు పిల్లలు. పెద్ద బాబు పేరు ప్రియాంశువేద్, చిన్న బాబు రిషితేజ్. పెద్ద బాబు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. మా మా హస్బెండ్ జాబ్ చేస్తారు. అలాగే మా నేను నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, మా చిన్న బాబుకి autisum ఉంది. సో autisum యొక్క అవేర్నెస్ కోసం ఈ ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. అలాగే చాలా వీడియోస్ని నేను మీకు షేర్ చే షేర్ చేస్తాను. అండ్ మా బాబుకి ఏ విధంగా నేను ట్రీట్ చేస్తున్నాను, ఏ విధంగా వాడిని నార్మల్ స్టేజ్కి ఇండివిజువల్గా చేయాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. నేను చేసినవి చాలా వరకు సక్సెస్ అవుతూ వాడిని చాలా చేంజెస్ తీసుకొస్తున్నాను. సో నాకు చాలా హ్యాపీ ఆ విషయంలో అయితే. అవన్నీ కూడా మీలో చాలామందికి నాలాగే తెలియదు. సో మీ అందరితో నేను షేర్ చేయాలని చాలా ఆశపడుతున్నాను. ఎందుకంటే autism యొక్క లక్షణాలు కానీ దానికి సంబంధించిన విషయాలు కానీ చాలామందికి తెలియదు. నా బాబుకు వచ్చిన వచ్చినప్పుడే నేను కూడా autism అనేది ఉంటుందా, ఇట్లా కూడా పిల్లలు అవుతారా అనేది నేను ఫస్ట్ టైం చూశాను. సో నా యొక్క ఎక్స్పీరియన్స్, నా యొక్క సలహాలు, నేను ఏ విధంగా ఫాలో అవుతున్నా ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా ఛానల్ నేమ్ వచ్చేసి Rishi's world. And దీని యొక్క మెయిన్ ఉద్దేశం వచ్చి autism యొక్క అవేర్నెస్, ఇంకా ఈ ఛానల్ మా బాబు గ్రోత్కి హెల్ప్ అవుతుందని నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం అయితే అవ్విందనమాట. ఈ ఛానల్ ఏ విధంగా మా బాబుకి హెల్ప్ అవుతుంది అంటే, ఇంకా బాబుకి నేర్పించాల్సినవి చాలా ఉన్నవి. సో నేర్పించలేకపోతున్నాం because of money లేకపోవడం వల్ల. సో ఈ ఛానల్ స్టార్ట్ చేసి నేను నా యొక్క సలహాలు కానీ, నేను ఏ విధంగా మా బాబుని రికవరీ చేసుకుంటున్నాను ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. తద్వారా బాబుకు కూడా హెల్ప్ అవుతుందని ఆశపడుతున్నాను. అండ్ అలాగే autism అని మా బాబుకు తెలిసినప్పుడు ఫుల్ జీరో అనమాట మా బాబు. కానీ ఇప్పుడు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. చాలా వరకు చాలా చేంజెస్ అనేది చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో that అవన్నీ మీతో షేర్ చేసుకొని ఆ సక్సెస్ సరే ఇంకా ఏమైతే ఉన్నాయో వాడికి రీచ్ అవ్వాల్సినవి చెప్తాను. ఆల్రెడీ ఎన్ని రీచ్ అయ్యాడో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాము. త్వరలో నా బాబు నేను ఇద్దరం మీ ముందుకు వచ్చి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాము. Please do subscribe our channel. నా ఛానల్ అనట్లేదు, ఇక్కడ నుంచి మన ఛానల్ కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మా బాబుకి మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.